ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన సబ్స్క్రైబర్స్ చాలా డౌట్స్ అడుగుతున్నారండి క్షీరాబ్ది ద్వాదశి కోసం. అందుకే మళ్ళీ మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తానండి ఈ వీడియోలో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ మళ్ళీ నాకు మెసేజ్లు అయితే పెడుతూ ఉన్నారు, పూర్తి వరకు చూడరు, మళ్ళీ పెడతారు. అందుకే మళ్ళీ వీడియో అప్లోడ్ చేయడం జరిగిందనమాట. అయితే క్షీరాబ్ది ద్వాదశి పూజ ఎలా చేసుకోవాలక్క, మాకు ఎప్పటి నుంచి అలవాటు లేదు, ఈ సంవత్సరం నుండి మొదలు పెట్టాలనుకుంటున్నాము, మా ఇంట్లో తులసి కోట లేదక్క, అలాగే ఏకాదశి వ్రతం చేసిన వాళ్ళే ద్వాదశి పూజ చెయ్యాలా, అసలు ఎలా చెయ్యాలి, చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. అలాగే ద్వాదశి పూజ చేసిన తర్వాత స్వయం పాకం ఇవ్వాలా, అసలు ఎన్ని దీపాలు వెలిగించుకోవాలి, ఒకటి కాదండి చాలా చాలా డౌట్స్ అడుగుతున్నారండి. అక్క మా దగ్గర తులసి కోట లేదు, ఏం చెయ్యాలి, దీపాలు వదులుకోవాలని ఉంది, సాయంత్రం వదులుకోవాలా, మార్నింగ్ వదులుకోవాలా, అసలు ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజ మార్నింగ్ చేసుకోవాలా ఈవినింగ్ చేసుకోవాలని ఎక్కువ మంది కామెంట్స్ చేస్తున్నారండి. అందుకే మళ్ళీ ఈ వీడియో అయితే మళ్ళీ చేస్తున్నానండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. అయితే మొదటిగా మనము ఏకాదశి పూజ చేసిన తర్వాత ద్వాదశి రోజు మనం ఉపవాసం చెల్లించుకున్న తర్వాత సాయంత్రం అయితే ఈ పూజ అయితే స్వామివారికి అమ్మవారికి పూజ చేసి వివాహం చేస్తామన్నమాట. అది బృందావనంగా భావించాలి. తులసికోట మనం బృందావనంగా భావించి కృష్ణుడి ఫోటో అయినా లక్ష్మీ అమ్మవారిది వెంకటేశ్వర స్వామి విగ్రహం అయినా ఆ తులసి కోటలో పెట్టి పూజ అయితే చెయ్యాలి. అలాగే తులసి కోటతో పాటు ఉసిరి మొక్క కూడా తెచ్చి ఆ రోజు మీ దగ్గర ఉసిరి మొక్క లేకపోతే ఉసిరి కొమ్మ అయినా తెచ్చి అందులో అంటే కొంచెం దానిలో నాటి మనము ఇద్దరికి పూజ చేసుకోవాలన్నమాట. ఆ చెట్లతో పాటు విగ్రహాలకి పూజ చేసుకోవాలి. అయితే కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క మేము ఉపవాసం లేము, ఈ పూజ సాయంత్రం చేసుకోవచ్చా అడుగుతున్నారు. తప్పకుండా ప్రతి ఇల్లాలు ఉపవాసంతో సంబంధం లేదండి, సౌభాగ్యం కోసం సాయంత్రం తప్పకుండా ఈ పూజ చేసుకోవాలి. అలాగే కొంతమంది సిస్టర్స్ ఇంకా ఏమడుగుతున్నారంటే, అక్క నాకు ఈ రోజుకి ఫోర్త్ డే అక్క, నేను పూజ చెయ్యొచ్చా లేదంటే మా వారితో పూజ చేయించొచ్చా అని అడుగుతున్నారు. మీరు అక్కడ దీపారాధన చేసుకొని పూజ చేసుకున్న చాలా మంచిదనమాట. అయితే మీరు ఆ ప్రదేశానికి వెళ్ళకూడదనమాట. నాలుగో రోజు వరకు మనకి ఎటువంటి పూజలకి అనుమతి లేదు. ఐదో రోజు మళ్ళీ తలస్నానం చేసుకొని పూజ చేసుకోవచ్చు. మీ ఇంట్లో కొంచెం పెద్ద పిల్లలు ఉన్నట్టుగా అయితే ఆ పిల్లలతో మీ భర్తతో చేసుకోవచ్చు అనమాట. ఈ డౌట్ చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క మాకు ఫోర్త్ డే అక్క చేయడానికి మాకు అవకాశం లేదన్నప్పుడు మీ భర్తతో పాటు ఇంట్లో పిల్లలతో కూడా చేపించుకోవచ్చు. అయితే దీపారాధన అయితే ముఖ్యంగా చేసేసి అక్కడ నైవేద్యాలు, ఉసిరికాయ దీపాలు, పిండి దీపాలు పెడితే చాలా చాలా మంచిదనమాట. ఓకేనా? ఈ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. అలాగే అక్క మనము తులసికోట మా దగ్గర ఆనవాయితీ లేదక్క, తులసికోట లేనప్పుడు మేము ఈ క్షీరాబ్ది ద్వాదశి ఎలా చేసుకోవాలక్క అని అడుగుతున్నారు. తులసికోట ఆనవాయితీ అంటూ ఉండదు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఇంట్లో తులసి మొక్క ఉంచాలి. మాకు మా గురువులు చెప్పిన విధంగా తులసి కోట మాత్రం ప్రతి ఇల్లాలు ఉదయాన్నే లేచి తులసి కోటకి నీళ్లు పోసి ప్రతి పని చెయ్యాలన్నమాట. అంటే తులసి ఆరాధన చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసి మనము ఇంట్లో పని చెయ్యాలని మన శాస్త్రం ప్రకారం చెప్తారనమాట. అయితే ఖచ్చితంగా తులసి కోట అయితే తెచ్చుకోవడానికి ట్రై చేయండి. లేదు అంటే మీరు పక్క వాళ్ళు ఇంట్లో కానీ ఎవరింట్లో కానీ వాళ్ళు పూజ చేసినట్టుగా అయితే లేని వాళ్ళకి చెప్తున్నానండి, అక్కడికి వెళ్ళి ఆ కళ్యాణాన్ని చూసి వాళ్ళ దీపారాధన చూసి అక్కడ మీరు ఏవైనా ప్రసాదాలు కానీ పసుపు కుంకుమ దీపారాధన పెట్టినా సరే సరిపోతుంది. లేదంటే మీరు గుడికి వెళ్ళొచ్చు. గుడికి వెళ్ళి సాయంత్రం వేళ పల్లెటూరులో ఉన్న వాళ్ళు వెళ్ళలేరు, అంటే కొన్ని కొన్ని ప్రదేశాల్లో చీకటిగా ఉంటాయి కాబట్టి వెళ్ళలేరు, గుడులు కొంచెం దూరంగా ఉంటాయి కాబట్టి. టౌన్లో ఉండే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉసిరి చెట్టు అలాగే తులసి చెట్టు మనకి టెంపుల్లో ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి కూడా మీరు దీపారాధన చేసుకోండి, చాలా చాలా మంచిది. అయితే <coughs> ఇంట్లో మీకు తులసి కోట లేని వాళ్ళకైతే చెప్తున్నాను ఫ్రెండ్స్, తులసి కోట ఉన్న వాళ్ళు చక్కగా పూజ అయితే చేసుకోండి. ఎన్ని డౌట్స్ అడుగుతున్నారు. అయితే ఇంకేం అడుగుతున్నారంటే, అక్క ఉసిరికాయలు ఎన్ని దీపాలు పెట్టాలి, అలాగే పిండి దీపాలు ఎన్ని పెట్టాలి అని అంటున్నారండి. అలాగే నైవేద్యాలు ఏం పెట్టాలని అడుగుతున్నారు. చెప్పాను కదా, నైవేద్యంకి వస్తే మనము ఏకాదశి వ్రతం అనేది చేసిన తర్వాత ద్వాదశి రోజు ఖచ్చితంగా మనము ఒంటిపూట ఉపవాసం, అంటే ఒంటిపూట అయితే మనం పూజ అంటే సారీ అండి, ద్వాదశి పూజ సారీ ఏకాదశి పూజ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ద్వాదశి వస్తుంది కదండి. ద్వాదశి రోజు చక్కగా మనము అన్నీ వండుకోవాలన్నమాట. కొంతమంది పులిహోర వండుతారు, తీపి బూరెలు వండుతారు, పాయసం వండుతారు, పచ్చడి, పప్పుచారు, అన్నం వండి స్వామివారికి నైవేద్యం చేసి గుడికి వెళ్ళి మనము స్వయంపాక దానం, దీపదానం ఇవన్నీ ఇచ్చి వచ్చిన తర్వాత మనము ఆ ప్రసాదం స్వీకరించాలి. ఆ తరువాత స్వీకరించిన తర్వాత రాత్రికి అంటే ప్రదోష వేళలో మనము ఈ పూజకి ఏర్పాట్లు చేసుకొని అమ్మవారికి అయ్యవారికి వివాహం చేసిన తర్వాత నైట్కి మళ్ళీ అల్పాహారమే తీసుకోవాలి. మళ్ళీ నైట్కి భుజించొచ్చా అని అడుగుతున్నారు. అక్క మేము ఇవేమి చేయలేమక్క, అసలు మేము ఉపవాసం ఉండలేమక్క, మాకు కుదరదని వాళ్ళు కూడా చక్కగా ఇక్కడ కళ్యాణం చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. అయితే పిండి దీపాలు మాత్రం ముఖ్యంగా పెట్టండి. పిండి దీపాలతో పాటు ఉసిరికాయ దీపాలు కూడా ఎక్కువగా వెలిగించండి. అయితే వెలిగించేటప్పుడు ఎన్ని దీపాలు వెలిగించాలని అడుగుతున్నారండి. మీ ఓపికండి, 21 వెలిగించుకోవచ్చు, 51 వెలిగించుకోవచ్చు. ఉసిరికాయ దీపాలు 51 ఉసిరికాయ దీపాలు వెలిగిస్తే చాలా చాలా మంచిదండి పిండి దీపాలు. అలాగే ఎక్కువగా అరటి డప్పల్లో ఈ మీకు అవకాశం ఉంటే దొరికినట్టుగా అయితే అరటిడప్పల్లో ఈ పువ్వొత్తులు పెట్టి వెలిగించండి, చాలా చాలా మంచిదనమాట. ఆ తర్వాత నైవేద్యంకి వస్తే పులిహోర చెయ్యొచ్చు, పాయసన్నం చెయ్యండి సాయంత్రం వేళ. స్వామివారికి అమ్మవారికి బెల్లంతో చేసిన పాలతో చేసిన పాయసన్నంతో పాటు పానకం, వడపప్పు, చెరుకు ముక్కలు, ఖర్జూరం, ఎర్ర దుంపలు అంటాం కదండి, చిలకడ దుంపలు, ఇవన్నీ నైవేద్యంగా పెట్టాలండి. పెట్టి పూజ అయితే చేసుకోవాలి. క్షీరాబ్ది ద్వాదశి పూజ బుక్ అనేది మనకి పూజ స్టోర్ రూమ్లో దొరుకుతుంది. లేదంటే ఇప్పుడంతా మనకి గూగుల్ అమ్మ ఉంది కదా, చక్కగా వీడియో మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే క్షీరాబ్ది ద్వాదశి పూజ విధానం అనేది వచ్చేస్తుందండి. మీకు దగ్గర బుక్ లేని వాళ్ళకి బుక్ ఉంటే చక్కగా చదువుకోండి. ముందుగా మనం సంకల్పం చేసుకొని చక్కగా మనము గణేష్ పూజ చేసుకొని తరువాత మనము లక్ష్మీ అమ్మవారికి అలాగే నారాయణ అంటే విష్ణుమూర్తికి పూజ చేయాలి. విష్ణుమూర్తి అష్టోత్తరాలు చదువుకోవాలి. తరువాత లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలండి. చదువుకున్న తర్వాత విష్ణు సహస్రనామం కూడా చదువుకోవాలి. చదివిన తర్వాత ముందుగా మనము తులసమ్మకి దీపారాధన చేసుకోవాలండి. దీపారాధన చేసుకున్న తర్వాత కథ చదివేటప్పుడు అంటే కథ మొదలు పెడతాము, క్షీరాబ్ది ద్వాదశి కథ మొదలు పెడతాము అన్నప్పుడు ఆ వెలుగులో ఆ కథ చదవాలన్నమాట. అప్పుడు ఈ పిండి దీపాలు, ఉసిరికాయ దీపాలు వెలిగించాలి. ముందు మనం గణేష్ పూజ చేసే ముందే తులసమ్మకి దీపారాధన పెట్టేయండి. నిత్య దీపారాధన పెడతాం కదా, అలా పెట్టేసిన తర్వాత గణేష్కి పూజ అయిపోయిన తర్వాత అలాగే లక్ష్మీనారాయణకి పూజ అయిపోయిన తర్వాత క్షీరాబ్ది ద్వాదశి పూజ కథ ఉంటుందండి. ఆ కథ చదువుకునేటప్పుడు ముందు ఈ దీపాలన్నీ వెలిగించుకోవాలి. వెలిగించేటప్పుడు ఆ వెలుగులో మనము ఆ కథ క్షీరాబ్ది ద్వాదశి కథ అనేది చదువుకోవాలి. చదివిన తర్వాత ఆ రోజు అధ్యాయం కార్తీక పురాణం చదువుకోవాలన్నమాట. ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకోండి. అక్కడ ఉండే ప్రసాదాలు అయితే ఇంట్లో అందరము స్వీకరించాలి. పానకం, వడపప్పు, అలాగే చెరుకు ముక్కలు, అలాగే చిలకడ దుంపలు, అలాగే అరటిపళ్ళు అవి సాయంత్రం మనము భుజించి మామూలుగా అక్కడ ఉండే ప్రసాదాలు తిని ఉపవాసం అంటే ఆ రోజు మరి అన్నం తినకూడదనమాట. మధ్యాహ్నం ఒక్కరోజే అన్నం తినాలి. మధ్యాహ్నం పూటే అన్నం తినాలి. రాత్రికైతే అక్కడ ఉండే ప్రసాదాలు తినాలన్నమాట. ఇగోండి దీపాలన్నీ వెలిగించిన తర్వాత కథ చదువుకోవాలి ఫ్రెండ్స్. ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదనమాట. మనకి ఈ కార్తీక మాసంలో దీపానికి చాలా ప్రాధాన్యత ఉందండి. ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత పుణ్యం అయితే వస్తుంది. అలాగే ఈ పూజ చేయడం వల్ల సౌభాగ్యంతో పాటు మన ఇంట్లో అష్టైశ్వర్యాలు ఉంటాయండి. ఎందుకంటే ప్రతి ఇల్లాలు ఈ తులసి పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఆ ఇంటికి చాలా మంచిది, ఆర్థికంగా చాలా వరకు స్థిరపడతామన్నమాట. ఓకేనా? ఆ తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత చక్కగా మళ్ళీ మనము హారతి అయితే ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత మీకు ఎవరికైనా పాటలు వస్తే ఇక్కడ తులసమ్మ పాటలన్నీ పాడుకోవచ్చండి. ఆ దీపాలు కొండెక్కినంత వరకు అక్కడే కూర్చోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి పూజ డౌట్స్ అన్నీ మీకు క్లియర్ అయినాయని అనుకుంటున్నానండి. అలాగే మనకి ఇక్కడ చాలామంది అంటే మా అమ్మ వాళ్ళు మాకు తెలిసినంత వరకు ఇక్కడ క్షీరాబ్ది ద్వాదశి రోజు ఫలదానం కూడా ఇస్తారండి.
అంతే. ఒక 2 అరటిపళ్ళు, తమలపాకులు ఒక ముగ్గురికి ముత్తైదులకి పిలిచి ఫలదానం కూడా ఇస్తే చాలా మంచిదనమాట. సౌభాగ్యం అనమాట. మీకు కుదిరితే ఇవ్వండి, మీకు కుదరకపోతే ఇవ్వకపోయినా పర్వాలేదు. చక్కగా ఈ పూజ చేసుకోండి. పూజ అంతా అయిపోయిన తర్వాత పూజ అక్షతలు ఉంటాయి కదండి, అవి మన తల మీద వేసుకోవాలి. మన భర్త ఉన్నట్టుగా అయితే ఇద్దరూ కూర్చొని అక్కడ పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. అయితే చాలామంది భర్తలు డ్యూటీలకి వెళ్ళి కారణంగా వాళ్ళు ఉండరు కదండి. అలాంటప్పుడు మనము వాళ్ళ పేర్లు తలుచుకుంటూ ఆ దీపాలు వెలిగించుకుంటూ మనం ఈ పూజ అయితే సమాప్తం చేయొచ్చు అనమాట. ఇగోండి, ఇక్కడైతే చాలా చాలా చక్కగా అయితే నేను పూజ చేసుకున్నాను. మీ కార్తీక పురాణం చదువుకోవాలి అని చెప్తున్నానండి. ఈ డౌట్ మీ అందరికీ ఈ వీడియోలో నేను డౌట్ క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. తప్పకుండా నేనైతే మీ అందరికీ రిప్లై ఇస్తాను. ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే లేచి ఈ కృత్తిక నక్షత్రాలు ఉండేటప్పుడు దీపం పెడుతున్నానండి. కొంచెం నాకు హెల్త్ కూడా కొంచెం ఖరాబ్ అయ్యింది. అంటే అది గొంతుకు పట్టడం, దగ్గు రావడం ఇవన్నీ వస్తున్నాయి. దయచేసి అందుకే నేను వ్లాగ్ లాగా ఏమీ చేయట్లేదు. పూజ చేసుకొని ఇంట్లో పని చేసుకుంటున్నానండి. మీకు ఇన్ఫర్మేషన్ కోసం వీడియో తీసి పెడుతున్నాను. ఓకేనా? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.